Hi viewers, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళల్లో అంగస్తంభన సమస్య ఎందుకు వస్తుంది, అంగంలో గట్టితనం ఎందుకు తగ్గుతుంది, అంగంలో నిలకడ ఎందుకు తగ్గుతుంది. ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో మాత్రం షుగర్ వ్యాధి డయాబెటిక్ సిటీ అంటారు వరల్డ్లోనే హైదరాబాద్. హైదరాబాద్లో మాత్రం బాగా పెరిగిపోతున్న వ్యాధుల్లో షుగర్ ఒకటి చెప్పుకోవాలి మనం. ఈ షుగర్ వ్యాధి వల్ల ఫస్ట్ మగతనం పాడైతే తర్వాత కళ్ళు పాడు కావచ్చు, కిడ్నీలు కావచ్చు, నరాలు పాడు కావచ్చు. కానీ ఫస్ట్ మనకు అంగంలో స్తంభన తగ్గుతుంది, కామ కోరికలు కూడా తగ్గుతాయి. కానీ కొందరి కామ కోరికలు తగ్గకపోవచ్చు, కానీ అంగంలో మాత్రం చలనం, స్తంభన, గట్టితనం తగ్గొచ్చు. ఏం కారణం ఉంటుంది? షుగర్ ఉన్న వాళ్ళలో షుగర్ నార్మల్ ఉన్నా కూడా వాళ్ళ బాడీలో నరాలు పాడవుతూనే ఉంటాయండి. ఆ నరాలు పాడైపోవటం వల్ల angam లేచి ఇలా స్తంభించి ఉండాలి, ఆ స్తంభన తగ్గుతుంది, కిందికి వచ్చేస్తుంది. ఎందుకంటే నరాలు బలం లోపించింది కదండి, ఆ బలం లోపించడం వల్ల angam శక్తి తగ్గడం వల్ల కిందికి వచ్చేస్తుంది. అలాగే angam వైపు రక్తం తీసుకెళ్లే రక్తనాళాలు ఉంటాయి కదా, వెజల్స్, ఆ వెజల్స్ కూడా షుగర్ బాగా ఉండటం వల్ల కూడా ఆ రక్తనాళాలు కూడా పాడైపోవటం వల్ల దాంట్లో నైట్రిక్ ఆక్సైడ్ కూడా రాకపోవటం వల్ల అవి డైలేట్ అవ్వవు, దాంట్లో కావాల్సినంత రక్తం రాదు, అంత గట్టిగా పడదు angam కూడా. angam ఎలా అంటే స్తంభిస్తుందంటే దాంట్లో ఎయిట్ ఎంఎల్ బ్లడ్ వచ్చినప్పుడు బాగా angam స్తంభిస్తుంది. ఆ బ్లడ్ రాకపోవటం వల్ల కూడా angam స్తంభించేది. ఎందుకంటే రక్తనాళాలు అక్కడ పాడైపోవటం వల్ల, దానిలో లోపల ఉన్న పొరలు పాడైపోవటం వల్ల, నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ లేకపోవటం వల్ల రక్తనాళాలు డైలేట్ అవ్వవు, angam వైపు రక్త ప్రసరణ జరగదు. అంగంలో స్తంభన, కదలిక, యోనిలో దూసుకుపోయేంత శక్తి అంగంలో రాకపోదు. యోనిలో angam దూసుకుపోవాలంటే రౌతులాగా రాడిలాగా గట్టిగా ఉండాలి. ఇది మెత్త మెత్తగా చచ్చిపోయిన ఎలుకలాగా ఇలా ఇలా ఉందనుకోండి, angam యోనిలో వెళ్ళదు. యోనిలో వెళ్ళాలంటే దీంట్లో రాడిలాగా రౌతులాగా గట్టితనం వచ్చి తీరాలి. అది ఎప్పుడు తీరుతుందంటే angam వైపు వచ్చే రక్తనాళాలు ఆరోగ్యంగా ఉండాలి, అంగానికి స్తంభింపజేసే నరాలు బాగుండాలి. ఈ రెండు బలహీన పడినప్పుడు అంగంలో పూర్తిగా గట్టితనం, బ్లడ్ రాకపోవడం జరుగుతుంది. కాబట్టి షుగర్ ఉన్న వాళ్లకు నా సందేశం ఏంటంటే, మీరు షుగర్ తినకముందు వంద, తిన్న తర్వాత నూట నలభైకి మించకుండా చూసుకోండి. వాకింగ్ ఎక్సర్సైజ్ తూచా తప్పకుండా ఆచరించండి, పాటించండి. నైట్ పూట తొందరగా నిద్రపోండి. కార్బోహైడ్రేట్ ఉన్న డైట్ ఎక్కువ తీసుకోబాకండి. షుగర్ ఉన్న వాళ్ళలో ఐదు సంవత్సరాలు దాటితే యాభై పర్సెంట్ దాకా మగతనం తగ్గొచ్చు. పది సంవత్సరాలు దాటితే తొంభై శాతం కూడా దాదాపు మగతనం తగ్గొచ్చు. కొందరికి పదిహేను సంవత్సరాల వరకు కూడా అంగస్తంభన సమస్య ఉంటుంది, కానీ కొందరికి ఐదు ఆరు ఏడు సంవత్సరాల్లో కూడా అంగస్తంభన పూర్తిగా తగ్గొచ్చు. బాడీని పట్టి ఉంటుంది. కానీ షుగర్ వస్తే మాత్రం అంగస్తంభన సమస్య రావడం ఖాయం అండి. కాబట్టి షుగర్ వల్ల అంగస్తంభన సమస్య వచ్చి బాధపడే వాళ్లకు నా సందేశం ఏంటంటే, unani మందులతో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా రైట్ ఎఫెక్ట్స్తో, సైడ్ బెనిఫిట్స్తో పాడైపోయిన మొత్తం రక్తనాళాలు మంచిగా అవుతాయి. మళ్ళీ అంగంలో స్తంభన, గట్టితనం, రాడ్లాగా రౌతులాగా మరి అంగంలో పూర్తి స్థాయిలో బ్లడ్ రావడం కూడా జరుగుతుంది. షుగర్ నార్మల్ పెట్టుకోండి, మా దగ్గర మందులు వాడుకోండి. షుగర్ వల్ల వచ్చే diabetic impotency, diabetic erectile dysfunction రెండింటికి చక్కటి పరిష్కారము. అది కూడా షుగర్ నార్మల్ పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఒకసారి ట్రీ ఒక ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి, మళ్ళీ మాటి మాటి ఈ సమస్య రాకుండా ఉంటుంది. రెండోది ఏంటంటే కాలి గోరు దగ్గర నుంచి మీకు తల హెయిర్ దాకా ఎన్ని నరాలు పాడైపోయినాయి అనుకోండి, అన్ని నరాలు unani మందులతో ఉన్న ఈ ఈ నరాలన్నీ మంచిగా అవుతాయి, రక్తనాళాలు మొత్తం మంచిగా అవుతాయండి. మీకు అంగస్తంభన కోసం మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే డయాబెటిక్ వల్ల పాడైన రక్తనాళాలు, వెజల్స్ మొత్తం మంచిగా అవుతాయి, వెయిన్స్, ఆర్టరీస్ అన్నీ మంచిగా అవుతాయి. unani మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అంగస్తంభన ఎలాగో బాగా అవుతుంది, angam గట్టి పడుతుంది, రతిలో పాల్గొనవచ్చు. అలాగే రక్తనాళాలు, నరాలు మొత్తం మంచిగా అవుతాయండి, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. షుగర్ నార్మల్ పెట్టుకుని తినండి. మీరు దేశంలో ఏ మూలాన ఉన్నా, లోకాన ఏ మూలాన ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు. లేకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల దరిదాపుల్లో ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు. మీ డాక్టర్ Askary, ఎండి unani.